10 రోజుల పాటు ఏ పని చేయకుండా అలా పడుకుని ఉంటే 5,000 యూరోలు ఇస్తామని యూరోపియన్ స్పేస్ ఏజెన్సీ ప్రకటించింది. మన ఇండియన్ కరెన్సీ అయితే 4.7 లక్షల రూపాయలు. అంతరిక్షయానంపై ప్రయోగాలు చేసేందుకు ఈ ఆఫర్ను ఇచ్చింది. అంతరిక్షయానంలో మానవ శరీరంపై పడే ప్రభావాలను అంచనా వేసేందుకు ఈ ప్రయోగం నిర్వహిస్తున్నారు. 10 రోజుల పాటు పడుకోబెట్టి పరీక్షించనున్నారు.
వాటర్ బెడ్పై.
ఇందులో భాగంగా బాత్ టబ్ల మాదిరి ఉండే కంటైనర్లలో 10 మందిని పడుకోబెడతారు. ఇది స్పేస్ సెంటర్లో వ్యోమగాములు తేలియాడినట్టుగానే వీరు అలాగే తేలియాడుతున్న అనుభూతిని పొందుతారు. భోజనం చేసేటప్పుడు ఫ్లోటింగ్ బోర్డు, నెక్ పిల్లోను ఏర్పాటు చేస్తారు. బాత్రూంతో పాటు ఇతర వ్యక్తిగత అవసరాలకు వాలంటీర్లను తాత్కాలికంగా ఓ ట్రాలీలోకి బదిలీ చేస్తారు. ఈ సమయంలో కూడా వారు వెనక్కి వాలిన పొజిషన్లోనే ఉండాలి. ఈ 10 రోజుల పాటు తమ ఫోన్లను వారితోనే ఉంచుకోవచ్చు. తమకు కావాల్సిన వారితోనూ మాట్లాడుకోవచ్చు. 10 రోజులు పూర్తయ్యాక వారి శారీరక పరిస్థితి ఎలాగుందో అధ్యయనం చేస్తారు. ఈ ప్రయోగాన్ని ఫ్రాన్స్లోని టౌలోస్లోని మెడెస్ స్పేస్ క్లినిక్లో చేపడుతున్నారు.